పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పలు నేరాలకు పాల్పడుతున్న కట్ట సుబ్బారావు అనే పాత నేరస్తుని ఇటీవల కొమ్ము చిక్కాల గ్రామంలో సుబ్బారావు అదుపులోకి తీసుకున్నారు జగన్నాథపురం తదితర గ్రామాల్లో కూడా దొంగతనాల్లో అతని ప్రమేయం ఉన్నట్లు సీసీ కెమెరాల ద్వారా పోలీసులు గుర్తించారు ఈ నేపథ్యంలో కట్టా సుబ్బారావును విచారించగా పలు నేరాలు అంగీకరించాడు అతని వద్ద నుంచి సుమారు పదమూడు కాసుల బంగారాన్ని రికవరీ చేసినట్టు రూరల్ సిఐ జి శ్రీనివాస్ తెలిపారు ప్రాపర్టీ అఫెన్సెస్ మీద బాగా ఫోకస్ చేయడం జరిగింది ఆ క్రమంలో ఈ నెల పదమూడవ తేదీ పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని కొమ్ముచెక్కల గ్రామంలో ఒక నేరం జరిగింది ఈ ఆ దొంగతనం కేసును విచారిస్తున్న ఎస్ఐ గారికి ఇన్వెస్టిగేషన్లో భాగంగా సీసీ కెమెరాలు వెరిఫై చేసినప్పుడు సీసీ కెమెరాల్లో అతను దొంగతనం పాల్పడిన వ్యక్తి పాత నేరస్తున్న కట్టా సుబ్బారావుగా తెలిసింది అతని గురించి ఎఫర్ట్ చేసి నిన్నగా పంతొమ్మిదో తేదీన ఎస్ఐ గారు అతన్ని పట్టుకోవడం జరిగింది అతను పట్టుకుని విచారించగా అతను మొత్తం ఆ కొమ్ము చిక్కల్లో జరిగిన నేరమే కాకుండా పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జగన్నాథపురం గ్రామంలో అతను చేసిన నేరం మళ్ళీ పాలకొల్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా నేరం కన్ఫెస్ట్ చేయడం జరిగింది అతని వద్ద నుండి మొత్తం పదమూడు కాసులు బంగారు ఆభరణాలు రికవరీ చేయడం జరిగింది ఈ కట్టా సుబ్బారావు అన్న వ్యక్తి పాలకొల్లు మండలం పులపల్లి గ్రామంలో నివాసం ఉంటాడు ఇతను ఇతనిపై సుమారు నలభై కేసులు ఉన్నాయి ఇటీవల కాలంలోనే రెండు నెలల క్రితమే తను జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది ఈ రిలీజ్ అయిన క్రమంలో ఈ మూడు నేరాలకి పాల్పడ్డాడు అట్లాగే ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రజలకు చెప్పాలనుకున్నది ఏంటంటే సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి మీకు నిజంగా నేరం చేయాలని వచ్చిన వాడు సీసీ కెమెరాలు చూసి కూడా ఒక సందర్భంలో గమనిస్తే వాడు అక్కడ నేరం చేయకుండా వెళ్ళిపోవచ్చును లేదా ఏదైనా జరగడం జరిగినా కూడా సీసీ కెమెరాలు రికార్డ్ అవ్వడం వల్ల అది మనం త్వరితగతిన అది ట్రేస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీ భద్ర దృష్ట్యా తప్పనిసరిగా అవకాశం ఉన్న మట్టికి ఎవరైనా సరే సీసీ కెమెరాలు అమర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను అట్లాగే ఏదన్నా ఊర్లు వెళ్ళి ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి ఉంటే కనుక ఇంట్లో ఏ విధమైనటువంటి బంగారు విలువైన వస్తువులు బంగారు ఆభరణాలు లాంటివి ఏవి కూడా ఉంచొద్దని చెప్పి మా మనమండి అలాగే మా ఎస్పి గారు ఆదేశాల మేరకు ఈ ఈ మధ్యకాలంలో చేసిన క్రైమ్ వర్క్ చెప్పుకోవాలంటే పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం పద్నాలుగు బైకులు రికవరీ చేశాం ఒక యాభై ఫోర్ వీలర్ బ్యాటరీలు రికవరీ చేయడం జరిగిందండి అలాగే టూ వీలర్స్ ఎక్కువగా పోతున్నాయి కాబట్టి టూ వీలర్స్ విషయంలో మాత్రం పర్సనల్ సేఫ్టీగా వాటికి వీల్ లాక్స్ ఉంటాయి కదా ఫ్రంట్ వీల్కి లాక్స్ ఉంటాయి ఆ లాక్స్ పెట్టుకోవడం ఇంకా కుదిరితే చాలా లో కాస్ట్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టు టూ థౌజండ్లోనే జీపీఎస్ డివైస్ వస్తున్నాయండి జిపిఎస్ ఇన్స్టాల్ చేసుకొని మీ ఫోన్లో యాప్ ఎక్కడికి ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే కనుక ఏదైనా దొంగతనం కనుక జరిగితే మీ బండి దొంగతనం జరిగిందని తెలిసిన వెంటనే మీకు ఫోన్కి ఎలక్ట్ వస్తుంది ఫోన్ నుంచి మీరు దాన్ని ఇంజిన్ ఆఫ్ చేయచ్చు లో ట్రాక్ చేసుకుంటే మీ వెహికల్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోవచ్చు మీ వెహికల్ భద్రత మీరే కాపాడుకోవచ్చు దొంగతనం జరిగిన తర్వాత దానికోసం ఇబ్బంది పడే బదులు ముందుగా నేరాలు జరగకుండా ప్రివెంటివ్గా కూడా ఉండాలని పోలీసు వారుగా పోలీసుగా మేము చేసే పని మేము చేస్తూ ఉంటాం ఇంకా మీ ఎవరికాశ దర్శనంగా వాళ్ళ వాళ్ళకి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతాం మాది జగన్నాథ్ వర్మ అండి లాస్ట్ పదిహేడో తారీఖున మాకు ఊరికి పోయిందండి మేము పెళ్ళికెళ్ళేమండి వచ్చేటప్పుడు చూస్తే లేదు లేకపోతే వెంటనే మేము ఇలాగా కంప్లైంట్ ఇచ్చామండి మా పక్క పక్కలంతా ఇచ్చారండి కంప్లైంట్ అక్కడ మేము వెళ్తాం ఇదిగా ఉండేటప్పటికి తర్వాత కంపెనీకి వచ్చి గడికి వచ్చాడు చూసి మొత్తం ఇంట్రజెక్షన్ అంతమే చేశారు ఇప్పటి వరకు కానీ నిన్న దొరికారు అన్నట్టుగా ఎస్సీ గారు ఫోన్ చేసి చెప్తే దాన్ని బట్టి మీ బంగారం అని చెప్పి మేము వచ్చి కొన్ని చెప్పాలండి పన్నెండో తారీఖు మరి ఇంట్లో పోయిందండి కాల బద్దలు కొట్టేసి మేము కేసు పెట్టామండి పెట్టి పోలీస్ గంటే నుంచి రిక్వైర్ చేసి బంగారం మాకు గుర్తి సహాయకీ దొరికిందండి ఇస్తాను చాలా సహాయకీ పోలీసు